Please share and subscribe for more updates and one like please. Rajinikanth cinema Coolie Telugu రాష్ట్రాల్లో దాదాపు 100 కోట్ల గ్రాస్ వసూలు చేయాలి. దీని బాక్స్ ఆఫీస్ ప్రదర్శనపై భారీ అంచనాలు ఉన్నప్పటికీ టాలీవుడ్లో అత్యధిక విలువైన డబ్బింగ్ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. ఇక్కడ ముఖ్యమైన వివరాలు ఉన్నాయి. కూలీ తెలుగు థియేట్రికల్ హక్కులు సుమారు 50 నుంచి 53 వరకు కోట్లకు అమ్ముడయ్యాయి. ఇది తెలుగు మార్కెట్లో డబ్బింగ్ చిత్రానికి రికార్డు. బ్రేక్ ఈవెన్ కావాలంటే ఈ సినిమా దాదాపు 50 కోట్ల షేర్ సంపాదించాలి. అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో దాదాపు 90 నుంచి 100 వరకు కోట్ల గ్రాస్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు. ఈ బ్రేక్ ఈవెన్ సంఖ్య రజనీకాంత్ మునుపటి తెలుగు డబ్బింగ్ హిట్ జైలర్ కంటే చాలా ఎక్కువ. ఇది తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 82 కోట్లు వసూలు చేసింది. కూలీ బ్రేక్ ఈవెన్ కావాలంటే జైలర్ కంటే దాదాపు 22% ఎక్కువ కలెక్షన్లు అవసరం. అధిక ధర మరియు బ్రేక్ ఈవెన్ లక్ష్యం. రజనీకాంత్ కు ఉన్న భారీ అభిమానులు, దర్శకుడు లోకేష్ కనగరాజ్తో అనుబంధం మరియు ప్రముఖ తెలుగు స్టార్ నాగార్జున కీలక పాత్రలో ఉండటం వల్ల ఈ చిత్రం యొక్క సామర్థ్యంపై పంపిణీదారులు కలిగి ఉన్న అపారమైన విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. అధిక రిస్క్ ఉన్నప్పటికీ ఈ చిత్రం ఆగస్టు 14, 2025 న విడుదలైన దూకుడు ప్రమోషన్లు మరియు దాని చుట్టూ ఉన్న హైప్ తో బలమైన ప్రదర్శన ఇస్తుందని భావిస్తున్నారు. ఇది మరొక ప్రధాన చిత్రం వార్ 2 తో ఘర్షణతో సమానంగా ఉంటుంది.